వరంగల్లో కార్తీక దీపోత్సవం నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు తీగల రమేష్. ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో మడికొండలోని డ్రైవ్ ఇన్ కాకతీయలో కార్తీక దీపోత్సవం నిర్వహిస్తున్నామని జిల్లా ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గతంలో కూడా అనేక సార్లు కార్తీక దీపోత్సవం నిర్వహించామని, ఈ కార్యక్రమానికి వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేశామంటున్న కార్తీక దీపోత్సవం నిర్వాహకులు తీగల రమేష్ తో మా వరంగల్ ప్రతినిధి రాము ఫేస్ టు ఫేస్.
పౌర్ణమి సందర్భంగా మరో అద్భుతం ఆవిష్కృత కానుంది. డ్రైవ్ ఇన్ కాకతీయ గేట్ వారి ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు కార్తీక దీపోత్సవం నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం మడికొండలోని ఇక్కడ డ్రైవ్ ఇన్ కాకతీయ గేట్లో ఉన్నాం. ఇక్కడ దానికి సంబంధించి కా అసలు వీళ్ళకి ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఎన్ని రోజుల పాటు ఇది నిర్వహిస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు నిర్వాహకులు తీగల రమేష్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
అసలు ఈ కాకతీ కార్తీక దీపోత్సవం నిర్వహించాలన్న ఆలోచన మీకు ఎప్పుడు వచ్చింది? ఎందుకంటే గతంలో ఎప్పుడైనా చేశారా? ఇది ఏ విధంగా చేయబోతున్నారు?
గతంలో మేము ప్రతి సంవత్సరము ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొనేది. ఈ సంవత్సరము ఈ మా యొక్క జన్మస్థలమైన హన్మకొండలో ఈ కార్యక్రమం చేయడానికి నిశ్చయించుకున్నాము. ఇందులో భాగంగా ఈ సంవత్సరము శివరాత్రి సందర్భంగా శివలింగం నలభై నాలుగు శివలింగాలు ప్రతిష్ఠించి శ్రీ శివనాగేంద్ర స్వామి వారితోటి ఘనమైన కార్యక్రమం కూడా నిర్వహించబడ్డ బడి ఉన్నాము. మరియు ఇప్పుడు ఈ శివరాత్రిని మూడు రోజులుగా పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో మూడు రోజులు సాయంత్రం పూట కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి మేము పూనుకొని ఉన్నాము. కావున అందరూ కూడా భక్తులు సమయానికి విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.
అంటే ఈ కార్యక్రమంలో ఎలాంటి ప్రత్యేకతలు ఉంటాయి? ఎవరైనా అతిథులు ఉంటే ఎవరైనా అతిథులు కానీ గెస్టులు ఎవరు ఎవరెవరు వస్తుంటారండి?
ఇందులో మనకు తెలిసిన మన యొక్క ప్రజాప్రతినిధులు, అదేవిధంగా స్వామీజీలు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఇందులో ప్రత్యేకించి కార్తీక దీపోత్సవము మన ఈ ప్లేస్లో ప్రతి ఒక్క రోజు ఒక కళ్యాణంతో పాటు కార్తీక దీపోత్సవంలో మొదటి రోజు గోధుమ పిండితో తయారైన దీపాలలో దీపోత్సవం జరపబడుతుంది. అదేవిధంగా లక్ష్మీనారాయణ కళ్యాణము మరియు రెండవ రోజు మహాలింగార్చనతో పాటు భక్తులందరూ కూడా స్వామి శివలింగానికి స్వయంగా అభిషేకం కలిగించే అవకాశాన్ని మేము కలిగిస్తున్నాం ఇక్కడ. అదేవిధంగా రెండో రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల కార్తీక దీపోత్సవాన్ని నిర్వహించబడుతుంది. మరియు మూడవ రోజు సోమవారము శివునికి అతి ప్రీతమైన రోజు. ఆ రోజు శివపార్వతుల కళ్యాణంతో పాటు నారికేల దీపోత్సవం జరపబడుతుంది. కాబట్టి ఇట్టి ప్రతి ఒక్క రోజు మనకు ఒక ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా తండోపతండాలుగా వచ్చి స్వామి కృపకు లోను కావాలనని మేము దంపతులము మిమ్మల్ని కోరుచున్నాం.
ఈ కార్యక్రమానికి వచ్చే భక్తులకు మీరు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
భక్తులందరికీ కూడా షామియానా కింద మొత్తం ప్లేస్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. వారికి ఇక్కడ పూజా ద్రవ్యాలు కూడా కొన్ని మేము సమకూరుస్తున్నాము. మిగతావి భక్తులు కూడా తీసుకొచ్చుకోవచ్చు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా తేని వాళ్ళకి ఇక్కడ సంస్థ ఏర్పాటు చేస్తుంది. తెచ్చిన వాళ్ళు అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.
ఎంత ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంటుందండి?
భక్తులు మేము అనుకునేది ఏంటంటే ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల మంది వరకు భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాము. ఇదే విధంగా తగిన ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఇంకా కొంచెం కార్తీక దీపోత్సవంలో ఇట్టి కార్యక్రమం ఎట్లా దిగ్విజయం అవుతుంది, శివుని కృపకు లోనవుతారు కాబట్టి ఐదు వేల భక్తుల వరకు కూడా ఒక ప్లేసెస్ మొత్తం సెటప్ చేస్తున్నాం ఇక్కడ. కాబట్టి ఎవరు కూడా అయ్యో మాకు ప్లేస్ దొరకదు అనే ఉద్దేశం ఏం లేదు. ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులకు అన్ని ఏర్పాట్లు చేస్తాం. దీపోత్సవం సంబంధించి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో పూర్తిగా కూడా కార్తీక దీపోత్సవం సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నాం. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో తరలి రావాలి. మీకు సంబంధించిన ఏర్పాట్లు అన్నీ చేస్తున్నాం. దీనికి సంబంధించి పూజా సామాగ్రి కూడా మేము అందజేసే ప్రయత్నం చేస్తున్నాం. చాలా వరకు కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని దిగ్విజయం చేయాలి. గతంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాము. వరంగల్లో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం మాకు చాలా ఉత్సాహంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టే ప్రయత్నం చేస్తామని చెప్పేసి తీగల రమేష్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతో రాము, Mega nine TV, Warangal.